శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సోమవారం, సూర్య ఉదయం, అమావాస్య తిథి సంపూర్ణమైనది. ఈరోజు చంద్రుడు సూర్యుడితో కలిసి పరిపూర్ణ రేవతి నక్షత్రంలో కొనసాగుతూ తిథి అమావాస్య, నక్షత్రం రేవతి. ఈరోజు చాలా నెమ్మదిగా మనం ఏ కార్యక్రమాలు చేయాలన్నా ప్రశాంత వాతావరణంలో ముందుకు వెళ్ళాలి. అలాగే వాహనాల్లో పోయేటప్పుడు జాగ్రత్తగా ముందుకు పోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు ఆలోచించి దూర ప్రయాణాలని దగ్గర ప్రయాణాల వరకు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే శుభ కార్యక్రమాలు గురించి కానీ ఏదన్నా మాట్లాడుకోవాలి అనుకుంటే ఈరోజు కొంచెం మధ్య ఫలితం ఉండడం వల్ల రేపటికి అవతల దినానికి మంచి తిథి నక్షత్రంలో మాట్లాడుకోండి. ఈరోజు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి సంపూర్ణ బలం కలుగుతుంది. అలాగే కుటుంబం వాతావరణంలో నూతన ఉత్సాహంతో సంతోషకరమైన అడుగులు వేయడానికి ప్రయత్నాలు కొనసాగుతుంది. ఈ తులారాశి వారికి చివరి సోమవారం, అలాగే నూతన పంచాంగం ద్వారా పూర్తిగా రాసుల యొక్క ఫలితాలు మారబోతుంది. అది మంగళవారం పాడ్యమి తిథిలోకి అడుగుపెట్టినప్పుడు సంపూర్ణంగా కొత్త సంవత్సరంలోకి మనం ప్రయాణం చేయబోతున్నాం. ఆ కొత్త సంవత్సరంలో మనకు ఎలాంటి శుభాలు, గ్రహాల యొక్క ఫలితాలు, దాని ద్వారా మనకు జరగబోయే సంవత్సరం అంతా జరగబోయే విషయాలు సంపూర్ణంగా మీకు వివరిస్తున్నాం. ఈరోజు తులారాశి వారికి చాలా శుభకరమైన స్థానంలో ఏ కార్యక్రమాలు చేయాలన్నా ఇతరులు సలహాలు తీసుకోండి, పెద్దవాళ్ళు సలహాలు తీసుకొని అడుగు వేయడానికి ప్రయత్నించండి. అలాగే అనుభవంతో పనిచేసే అనుకున్నది సాధిస్తారు. ఈరోజు విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతిభకు పనితీరుకు అధికారులు లేదా పెద్దవాళ్ళు మీకు ప్రశంసలు లభిస్తాయి. ప్రవృత్తి, ఉద్యోగం, వ్యాపారాది రంగంలో అభివృద్ధి సంబంధించిన శుభవార్త వింటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చినా అది సద్దుమణుగు చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. ఆరోగ్య సమస్యలని నిరీక్షణం చేయకుండా మీరు పూర్తిగా దాని యొక్క పరిశీలన, మీ యొక్క ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. నిరీక్షణం చేయబడితే ఇబ్బందులు అధికం అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులు వల్ల ధనాదాయం జరుగుతుంది. అలాగే లక్ష్మీ దైవ కార్యక్రమాలు పూజల ద్వారా తులారాశి వారికి శుభగ్రహం యొక్క ఫలితం ద్వారా కుటుంబంలో నూతన విషయాల్లో విజయ శిఖరం కలుగుతుంది. మనసులో ఎన్నో కోరికలు నెరవేరే దానికి కొత్త సంవత్సరం ద్వారా మీకు శుభం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కుటుంబంలో మంచి నిర్ణయాలని మీరు తీర్చుకోగలుగుతారు. సామాజిక సేవల్లోనే అధిక శాతం పనిచేస్తుంటారు. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారిగా మీరు పనిచేయడం వల్ల తులారాశి వారికి ఎప్పుడు పేరు ప్రతిష్టలు కలుగుతుంది. అలాగే బంధువర్గంలో కొన్ని శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాళ్ళకు సలహాలు సహాయ సహకారంగా ఉండగలుగుతారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి మంచి విషయాలని పూర్తిగా ఇరువురి దగ్గర మీరు తీసుకున్న మంచి నిర్ణయాలను వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని కుటుంబంలో వాళ్ళ సలహాలు కూడా తీసుకొని మీరు ముందడుగు వేసుకొని వెళ్ళడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. అన్ని రంగాల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. సిరి సంపదలు పెరుగుతాయి. శుభ భవిష్యత్తు లభిస్తుంది. మీ రంగంలో గొప్ప శుభ ఫలితాలు అందుకుంటారు. పెద్దలతో మంచి పరిచయాలు నిర్భయంగా పడిన కొన్ని విషయాల్లో సలహా ద్వారా పరిష్కారం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు నలుగురిలో గొప్పగా గుర్తింపు లభిస్తుంది. వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక సమాచారం ఊరట కలిగిస్తుంది. శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల ఈరోజు శుభకరంగా ఉంటుంది. అలాగే తులారాశి వారికి చాలా వరకు ఆర్థికంగా మనం చాలా జాగ్రత్తగా ఎక్కువగా డబ్బులుని వృధాప్యం చేయకుండా ఎక్కువగా పొదుపు చేసి పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలన్నీ ఉంటుంది. రాబోయే ఉగాది మనకు పూర్తిగా ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ధనం, కుటుంబంలో సంతోషం, ఇది ముఖ్యమైన మన విషయాలు. అదన్నీ కూడా తులారాశి వారికి అన్ని విషయాల్లో గ్రహాల సహకారం పరిపూర్ణంగా ఉంది. ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్య విషయం మాత్రం చాలా వరకు కొద్దిగా ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ఉంటాయి. అది మనం జాగ్రత్తలు తీసుకుంటే పరిహార దోషం ద్వారా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈరోజు IT రంగంలో ఉన్నవారు ప్రశాంత వాతావరణంలో వాళ్ళు పనుల్లో చేసుకొని వెళ్ళగలుగుతారు. కొద్దిమందికి మిశ్రమ ఫలితం వార్తలు వినడం వల్ల అకస్మాత్తుకంగా మానసిక ఒత్తిడి కలిగి బాధల్లో నెట్టబడినట్లు కనబడుతుంటారు. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. తిరిగి మీకు పునఃప్రారంభమయ్యే ఉద్యోగ అవకాశాలు సంపూర్ణంగా కలుగుతుంది.
ఉద్యోగంలో ఉన్నవారికి ఎటువంటి ఇబ్బందులు అనేది లేదు. అలాగే ఉద్యోగస్తులకి చాలా వరకు చాలా సన్నిహితమైన స్నేహితుల ద్వారా విషయాలు మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగంలో పై అధికారులు సహకారం కలుగుతుంది. కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. పరిశ్రమలో పనిచేసే వారికి కూడా చాలా వరకు మంచి సహకారం, ఉద్యోగం, వృత్తిలో చాలా వరకు అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇంకా వ్యాపార రంగంలో ఉన్నవారు చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహితులు కానీ లేదా మీరు పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్న వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల వల్ల మనం మోసగించబడచ్చు, దొంగతనం జరగచ్చు, డబ్బులని పోగొట్టుకోవచ్చు, పెట్టుబడి విషయాల్లో ఇబ్బంది కలగచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. 5వ స్థానము 6వ స్థానంలో గ్రహాలు చేరినప్పుడు ఉన్నప్పుడు కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు, సలహాలు. అందుకు ప్రశాంత వాతావరణం ద్వారా దైవారాధన పూజలు చేసుకుని ముందుకెళ్ళండి. ఈరోజు విద్య విషయంలో మీరు ప్రయత్నించేవారు చాలా శుభ ఫలితము. మంచి నిర్ణయం తీసుకోవడానికి కొద్ది రోజులు కాలం కలిసి వచ్చే వరకు మీరు ప్రయత్నాలు చేయాలి. తదుపరి 1-2 రోజుల తర్వాత మీకు విద్యా విషయంలో కలిసి వస్తుంది. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. నూతన సంవత్సరంలోకి స్త్రీలు సంపూర్ణంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం మూడింట్లో ఉన్నత స్థానాన్ని అలంకరించే రోజుగా కూడా రావడానికి అవకాశం ఉంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.